నమస్తే, DRB NEWS కు స్వాగతం. అంగరంగ వైభవంగాసీతారామట్రయిల్ రన్ విజయవంతం. మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి, ఎమ్మెల్యే జారే. ములకలపల్లి మండలం వికే రామవరం కమలాపురంలో గల పంపు హౌస్లను ప్రారంభించిన భారీ నీటి పారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, టీజీఐడీసీ చైర్మన్ మువ్వా విజయబాబు. ముందుగా హెలిపాడ్ వద్దకు చేరుకున్న ములకలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాండ్ర ప్రభాకర్, జిల్లా కాంగ్రెస్ నాయకుడు బత్తుల అంజి మంత్రులకు పుష్పగుచ్చం అందచేసి స్వాగతం పలికారు. అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు స్విచ్ ఆన్ చేసి మోటార్లు ప్రారంభించారు. తర్వాత కమలాపురం ఫేస్ మూడు మోటార్లను ప్రారంభించారు. అనంతరం అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ సాధ్యమైనంత త్వరగా పనులు పూర్తి చేసుకుని రైతుకు నీరు అందించాలి అన్నారు. అదేవిధంగా రైతు కోసం నాడు చేసింది నేడు చేసేది కాంగ్రెస్ పార్టీ అన్నారు. దేశంలోనే తెలంగాణలో జరిగిన రుణమాఫీ చరిత్ర అన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్ని విషయాలు చెప్పారు.
రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక పథకాలు రూపకల్పన జరుగుతున్నాయన్నారు.
నేను ఒకటే ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి, రైతులకి మాటిస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పక్షాన, నా తరఫున ఇది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి పంప్ ఆన్ కోసం చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు.
ఈ కార్యక్రమంలో ములకలపల్లి మండల కాంగ్రెస్ నాయకులు పర్వతనేని అమర్నాథ్, గాడి తిరుపతి రెడ్డి, బాల అప్పారావు, నాగుల వెంకటేశ్వరరావు, సురభి రాజేష్, శనగపటి రవి, దుగ్గి సంపత్, కటికనేని ఆదిత్య, ఎన్ఎస్యుఐ మండలం అధ్యక్షులు గుంటూరు సాయి తదితరులు పాల్గొన్నారు.
పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు
మళ్ళీ ఆడే పెట్టిన ఆన్ చేసిన.
ఈనాడు వచ్చిందా చారి గారు? ప్లీజ్ కమ్. ముందు సీట్లో కూర్చుంటే బాగుంటుంది.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్ని విషయాలు చెప్పారు. నేను ఒకటే ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి, రైతులకి మాటిస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పక్షాన, నా తరఫున ఇది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి పంప్ ఆన్ కోసం చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు. పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎన్ని లక్షల ఎకరాలు ఆయకట్టు, డిజైన్ ఆయకట్టు ఉందో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కి పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి మాటిస్తున్నాం.
ఎంత ఖర్చైనా సరే, ఎన్ని వేల కోట్లు ఖర్చైనా సరే, రెండేళ్లలో మరి కొన్ని వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ అవసరం ఉంది. సరే, ఇంకా చాలా పనులు, డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ మొత్తం కూడా వర్క్స్ మిగిలిన్నాయి. అన్ని పనులను కూడా ఈ రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి మాటిస్తున్నాను. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్రియారిటీ ప్రాజెక్ట్ తీసుకొని ప్రతి ఫోర్ట్ నైట్, ప్రతి నెలకి రివ్యూ చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మనవి చేస్తూ, నిన్ననే నేను ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి, కార్యదర్శి, ఇంజనీర్లు అందరితో మరి సమీక్ష చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఏ విధంగా ఆయకట్టు సృష్టించే అవకాశం ఉంటుందో అది చేపట్టాలి. కలెక్టర్ గారు, మీరు మరి ల్యాండ్ అక్విజిషన్ విషయంలో whatever money you want will give you, land acquisition విషయం వార్ ఫుటింగ్ లో చేపట్టాలి. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఎక్కడ ఏ ప్యాకేజ్ కింద ఎంత ఎంత ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. మరి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ విషయంలో కూడా మరి ఇక్కడ మా శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ గుజ్జా గారు ఉన్నారు. వారిని కూడా మేము అందరం కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఎన్ని వేల కోట్లు కేటాయించాల్సి వచ్చినా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హై ప్రయారిటీ ప్రాజెక్ట్ చేపట్టి నిధులు కేటాయిస్తాం. ఎప్పటికప్పుడు ఆ పనులు కూడా సమీక్ష చేస్తామని చెప్పి మనం చేస్తూ, మీ జిల్లాకి చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. వాస్తవంగా రాష్ట్రాన్ని నడిపించే మీ జిల్లా మంత్రులే. మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గోదావరి నదీ జలాలు ఎంత మేరకు తీసుకుపోగలుగుతామో ఇప్పుడు జరుగుతున్న పనులతో అదనంగా ఎక్కడెక్కడికి ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఒక రెండు నియోజకవర్గాలు మిగిలిపోయినాయి, అక్కడ కూడా ఆయకట్టు క్రియేట్ చేయగలరు. తప్పనిసరిగా ఎంతవరకు ఈ ప్రాజెక్ట్ ద్వారా, ఈ స్కీమ్ ద్వారా నీళ్లు చేర్చగలుగుతామో చేరుస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి ఈ ప్రాజెక్ట్ ఆయకట్టే కాకుండా నాగేశ్వర గారు చెప్పినట్టుగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్టు స్టెబిలైజేషన్ కోసం కూడా వైరా కాన్స్టిట్యున్సీలో లక్ష ఇరవై వేల ఎకరాలకి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. ఆ పనులు కూడా, ఆ లింక్ కాలు ఆ పనులు కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయినాయి. అవి మరో మూడు నాలుగు రోజుల్లో కూడా దాని నుంచి కూడా నీళ్లు వస్తాయి. ఎందుకంటే నాగార్జున సాగర్ నీళ్లు, నేను జోన్ వన్ లో నేను ఎమ్మెల్యేని, చాలా సంవత్సరాలు సీజన్స్ ఇక్కడ వరకు నీళ్లు చేరవు.
కానీ ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఆ లక్ష ఇరవై వేల ఎకరాలకి తప్పనిసరిగా కృష్ణా నదీ జలాలు రాకుంటే గోదావరి నదీ జలాలు వస్తాయి. ఇది మరి ఆ వైరా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి, ఆ ప్రాంత ప్రజలకి నిజంగా ఒక ఈ ప్రాజెక్టు, ఆ లింక్ కెనాల్ ఒక వరంగా నేను భావిస్తున్నాను. మిత్రులారా, దీని తర్వాత ఈరోజు మా ప్రోగ్రాము ఆ పంపింగ్ హౌస్ నెంబర్ త్రీకి పోతున్నాము. సరే, అది ఈరోజు ఆన్ చేయలేకపోయినా అది రేపెల్లుండి ఆన్ చేస్తాము. ముఖ్యమంత్రి గారు పదిహేనో తారీఖు వచ్చే లోపల ఈ రెండు పంపింగ్ హౌస్ పంపింగ్ స్టేషన్లు పూర్తి స్థాయిలో నడిచే విధంగా వారి ద్వారా స్విచ్ ఆన్ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మరి వైరాలో మేము ఎక్కడైతే బహిరంగ సభ ఉందో అది ఒకసారి పరిశీలించుకొని అక్కడ కూడా ప్రెస్తో మాట్లాడి మేము బయలుదేరుతాం. మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు. నిజంగా ఆ నీళ్లు చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ చేస్తున్న నిరంతర ప్రక్రియలో వాస్తవంగా మరి గోదావరి నది జలాలు ఖమ్మం జిల్లాలో పారే సందర్భంగా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.